హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ పెసర గారెలు. పెసర గారెలు రుచికరంగా ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్, ఒక షేర్ అనేది చేయండి, ఓకేనా? ఈ పెసర గారెలు ఎలా చేయాలో చూద్దాము. ముందుగాల ఒక అర కిలో వరకు పొట్టు పెసర్లను తీసుకొని నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఇట్లా మనం చేతిలో వేసుకొని ఇట్లా నలిస్తే పప్పు పప్పు అయ్యేలాగా నానబెట్టుకోవాలి. ఈ పెసర్ల నుండి వాటర్ అన్నీ తీసేసి పెసర్లని మిక్సీ జార్లోనైతే వేసుకోవాలి. ఒక పిడికెడు పెసర్లను తీసుకొని ఇలా చేయితోటి పప్పు అయ్యే వరకు ఇలా నలుస్తూ ఉండాలి. చూడండి, మొత్తం పెసర్లు మొత్తం పప్పు పప్పు అయిపోయింది. ఇంకా ఈ గిన్నెను పక్కకు పెట్టి ఇప్పుడైతే పెసరపిండిని అయితే మిక్సీ పట్టుకొని అయితే వచ్చేసాను. ఈ పెసరపప్పులో ఈ మిక్సీ పట్టిన పెసరపిండి, పెసర్లను మిక్సీ పట్టినాం కదా, అది ఇందులో వేసుకొని పిండి అయితే అయింది. ఈ పిండిని గిన్నెలో వేసుకొని అయితే గిన్నె పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కలుపుకోవాల్సిన మసాలాలు: మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి, నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి, రెండు ఇంచుల అల్లం ముక్క, ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకోవాలి. అల్లంని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. రెండు మూడు కరివేపాకు రెమ్మలు, ఇలా కరివేపాకు రెబ్బలు అయితే తీసుకొని ఇందులో వేసుకున్నాను. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఈ కారం అయితే రెడీ చేసుకోవాలి. మిక్సీకి అయితే పట్టుకొని మెత్తడి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. పేస్ట్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ ఈ ఇడ్లీ పిండిలోకి అయితే కలుపుకుందాము. ఇలా ఈ కారం మొత్తం కలిసేలాగా ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఇక్కడ చూపెట్టిన విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇంక ఈ పిండి అయితే కొంచెం అయితే కారం కలిపినాక కొంచెం అయితే పలచగా అయింది. ఓకేనా? ఇంక ఇందులోనైతే వాటర్ అయితే అస్సలు కలపొద్దు. ఇంక పిండి అయితే రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక నూనె పోసుకోవాలండి. ఒక లీటర్ వరకు అయితే నూనె అయితే పోసుకున్నాను, డీప్ ఫ్రైకి సరిపడు. నూనె కాగాక కాగిందా లేదా తెలుసుకోవడానికి ఒక చిన్న పిండి ముద్దను వేస్తే మనకు పిండి ముద్ద అనేది అడుగుకే ఉండకుండా పైకి తేలినట్లయితే మనకు నూనె అనేది బాగా కాగినట్టు. ఓకేనా? నూనె ఇలా బాగా కాగినాక చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని ఇలా చేతుల పైన కొంచెం మందంగా ఒత్తుకొని రౌండ్గా చేసుకొని ఈ గారెలు అయితే ఈ నూనెలోనైతే వేసుకోవాలండి. చూడండి, పెద్ద నాలుగు వేళ్ళ మీద పిండి ముద్దను పెట్టుకొని ఒక వేలుతో బొటన వేలుతో ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా నాలుగైదు గారెలు వేసుకొని కాల్చుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక టిష్యూ పేపర్ కానీ లేకపోతే ఇదే స్ట్రైనర్తో ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా మిగిలినవి కూడా సేమ్ అదే విధంగా గారెలు అయితే ఒత్తుకొని అయితే వేసుకోవాలండి. ఈ గారెలకు మధ్యలో ఓడి ఓలు పెడితే, మధ్యలో ఒక రంధ్రం పెడితే మనకు వడ షేప్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు పెసరవడ అని అంటారు. అలా కాకుండా ఇలా అయితే చేసుకోండి. ఈ గారెలలో మీరు ఉల్లిగడ్డను స్కిప్ చేసి చేస్తే మీకు దేవుని ప్రసాదం కూడా అవుతాయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు దేవుని దగ్గర ప్రసాదంగా పెట్టడానికి కానీ వడలు కానీ యూజ్ అవుతాయని ఈ వీడియోనైతే మీకైతే చెప్పాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. Video మొత్తం చూస్తుండండి. Bye bye.